ఇంకా
ఆ, ఏమే తీసుకుంటే నువ్వు పైసలు ఇస్తాను, ఇద్దరు ఒక్కటేనా లేకుంటే నీకేమన్నా కావన్నా?
ఎవరిస్తా నీకెందుకు బాబు, తీసుకో డబ్బులు. ఏ బాబు, ఈ కంచెలు ఈమెకి ఏం కావాలన్నా కాదనకుండి నెలాఖరికి నేను పైసలు కొడతా, నా ఖాతాలు రాసుకో, అర్థమైందా?
అబ్బో, నీ దగ్గర పైసలు బాగానే ఉన్నట్టున్నాయిగా.
పైసలు లేకున్నా కానీ రేపు కట్టేది నేనే కదా,
ఎప్పటికి ఇట్లనే కడతావా?
బరాబర్ కడతా. ఒక్కసారి మైండ్లో ఫిక్స్ అయింది అనుకో గంతే.
నేను కూడా ఒక్కసారి తగిలిననుకో జీవితాంతం వదిలిపెట్ట మరి.
నాకు కావాల్సింది కూడా అదే. కానీ మీరు పొద్దుగాల లేచిన కాంచెల్లి సాయంత్రం పండుకునే వరకు మీకు ఏమేం ఖర్చులు ఉన్నాయో అన్ని ఇయాటి నుండి నేను చూసుకుంటా.
ఆ?
అన్న, మీ అమ్మంటే నీకెంత ప్రేమ అన్న. నీలాంటి కొడుకులు ఇంటికొక్కడున్నా గానీ అమ్మల కష్టాలు అన్ని తీరుతాయి అన్న.
రే పాడుకో, ఆమె మా అమ్మ కాదురా, పుల్లరా.